Audio Jungle.
నా పేరు బానోత్ పద్మ. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నేను గెలిస్తే సీసీ రోడ్లు, మంచినీళ్లు సరఫరాని అందిస్తాను.
బురుగంపహాడ్ మండలం అంజనాపురం గ్రామ పంచాయతీ. ఇది పూర్తి గిరిజన తండా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు తండాలను పంచాయతీ చేయడంలో మేము ఈరోజు సేవాలాల్ సేనగా కీలక పాత్ర పోషించి ఉద్యమాన్ని కూడా ముందు నడిపించిన ఘనత కూడా మాకున్నది. ఈ సందర్భంగా మా తండావాసులు ఏ అయితే డిమాండ్తో నువ్వైతే తండా పంచాయతీ సాధన కోసం కృషి చేసినావో అదేవిధంగా నువ్వు ఈ తండా పంచాయతీకి అర్హులని ప్రజలు నాకు స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేయమని వారి ఆదేశానుసారంగా ఈరోజు మా సత్యమణి అనేటువంటి బానోత్ పద్మ గారు ఇలా నిలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మేము ఇంటింటి గడప గడప కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానమైన సమస్యలు ప్రజలు నాకు సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ గ్రామానికి విపరీతమైన సమస్యలు ఉన్నాయి. ఎక్కడి గొంగుళిపూరు అక్కడే ఉన్నాయి. 60 సంవత్సరాల చరిత్ర గల తండాల పంచాయతీలను ఈరోజు చేయడం అనేటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము ఈ ధర్మంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఈ తండాకు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా కూడా ఇక్కడి ప్రజలు నీళ్లు లేక అనేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బయట నుంచి నీళ్లు కొనుక్కొని తాగే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈ నీళ్లు తాగడం వల్ల ఇదే గ్రామంలో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ అనేక రకమైన రోగాలు వచ్చి ఈరోజు మా గ్రామంలో కూడా అనేక మంది మరణించిన సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఇలాంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు పంచాయతీ నిర్వాహకులు లేకపోవడం వల్ల ఇలాంటి కారణాలకు గురి అవుతున్నాయి. మా తండాల్లో మా ప్రజలు నిరక్షరాస్యత ఉండడము, మా యువకులు కూడా చదువుకొని అనేక నిరుద్యోగులు ఉండి ఈ ప్రాంతాలు ఎటువంటి కూడా ఎవరు కూడా అభివృద్ధి చేయలేక పరిస్థితి ఉన్నది. ఇన్ని రోజులు మా ఉమ్మడి పంచాయతీ ఉన్నప్పుడు మా తండాలో కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎక్కడో రాయేసినట్టుగా ఎక్కడ పడితే అక్కడ ఇసిరి రాయేసినట్టుగా మా తండాలు ఎక్కడ పడితే అక్కడగా ఉన్నాయి. ఈ సందర్భంగా మేమంతా కూడా గడప గడప ప్రచారం చేస్తూ ఉన్నాం. మేము కనుక ప్రజలకు ఆశీర్వదిస్తే ఈ ప్రాంతాన్ని కనుక అభివృద్ధి దిశలో తీసుకెళ్తామని మీ మీడియా ముఖంగా మా ప్రజలను తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము కనుక ఈ గ్రామాన్ని గెలుస్తుంటే మంచినీటి సమస్య పరిష్కారం చేస్తామని మేము హామీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ రోడ్లు కూడా కనీసం నడకదారికి లేకపోవడం ఇబ్బందికరంగా ఉన్నాయి. కనీసం సౌకర్యాలు, వీధి దీపాలు లేకపోవడం కూడా మా ఇన్ని సంవత్సరాలుగా మేము బాధపడుతూ ఉన్నాం. ఎందుకని అంత కర్మ మా లంబాడి బిడ్డలకు పడుతుందని కూడా మేమంతా బాధపడుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో తిరిగి ఉన్నాం. చాలామంది పింఛన్ రావట్లేదు. వాళ్ళకి వికలాంగులు కూడా ఇంట్లో పడి ఉన్నారు. ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మా గ్రామ ప్రజలు త్వరలోనే కన్నా మేము అందరం కూడా కృషి చేసి ఈ ప్రాంతంలో ఉంటే నిరుద్యోగులు కూడా అవసరమైతే ఈ ప్రాంతాన్ని కూడా పరిశ్రమ ప్రాంతం తీసుకెళ్ళి మా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి ఇక్కడ ఐటీసీ కూడా మాకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. పక్కన కూడా ప్రాంతం ఉన్న కేటీపీఎస్ వాళ్ళ దుమ్ము ధూళి అనేక రకమైన మేము భరిస్తూ ఉన్నాం. వాటి వల్ల మన అనేక రోగాలు వస్తున్నాయి. కానీ దత్తత గ్రామాలు చెప్పేటి కూడా ఈరోజు కూడా ఎక్కడ కూడా అప్పుడే నోచుకునే పరిస్థితి లేదు. కావున అందరి ప్రజలు మా ఇంట్లో ఉన్నారు. మేమందరం కూడా గెలిచి ఈ ప్రజలు కూడా స్వరాజ్యంతగా ఈ ఫస్ట్ అయితే తండా పంచాయతీ అవుతూ ఈ పంచాయతీని కూడా మొట్టమొదటిగా సర్పంచ్ కనుక ప్రజలు ఆశ్రయిస్తే ఇంకా ఎన్నో కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై అంజనాపురం గ్రామం.